ఉంటే ఉంటాయి, పోతే పోతే. ధైర్యంగా మాట్లాడాలనుకున్నాను, ఏముంటుంది, పోతే ప్రాణం చేస్తారంతే కదా. విసిగిపోయాను. ప్రతిసారి యువతని, ముఖ్యంగా ఇంతమంది యువతున్నారు ఈ రోజున, ఇంతమంది యువకులు ఉన్నారు, ఇంతమంది యువ ఆడపడుచులు ఉన్నారు. ప్రతి చోట ఇంతమంది ఉంటే ఏ ఒక్క రాజకీయ నాయకులకు కూడా యువతను చూడగానే వారికి వాళ్ళు ఓట్లేసే మెషిన్లా కనిపిస్తా ఉన్నారు. నాకు మీరు నిండు మనసుతో ఉన్న మనుషుల్లో, నా అన్నదమ్ములు, నా ఆడపడుచుల్లో, నాకు చిన్నలా కనిపిస్తారు. వేరే రాజకీయ పార్టీలకి వాళ్ళు ఓట్లేసే మనుషులు, వాళ్ళ చేత ఓట్లు వేయించుకొని 1000 రూపాయలు 2000 ముఖాలు కొట్టి వాళ్ళకి ఏం చేసి వాళ్ళు వెనక్కి లాక్కోవచ్చారు. ఈ మధ్య ఎక్కడికి వెళ్ళినా ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మాట్లాడే విధానం చూస్తే నేను వచ్చే 30 సంవత్సరాలు కూడా నేను ముఖ్యమంత్రిగా ఉండాలని అని మాట మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యమంత్రి బాబు చంద్రబాబు గారు మళ్ళీ నేనే రావాలి, ఆ తర్వాత మా బాబు రావాలని చెప్పి ఆయన ఆలోచన. ఇది నేను వాళ్ళని వెటకారం చేయటం, ఎగతాళి చేయటమో కాదు నా ఉద్దేశం. క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుంది అనేది వాళ్ళకి భావం లేదు. మేము వస్తే బాగు చేస్తామంటారు. క్షేత్రస్థాయిలో ఏ యువకుడిని అడిగినా మీరు చెప్పండి, నాకు 2000 రూపాయలు 25 కేజీలు బియ్యం పాకెట్ మనీలో కాదు, మా కాళ్ళ మీద నిలబడి మేము సంపాదించుకునే ఒక 25 సంవత్సరాల బలమైన పునాదులతో కూడిన భవిష్యత్తు ఇమ్మని కోరుకుంటున్నారు యువత. ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి? ప్రతి కాంట్రాక్ట్లో మాకు లంచాలు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి? అవినీతితో నిండిపోయింది వ్యవస్థ. pawan kalyan వచ్చి సంపూర్ణంగా దీన్ని శుభ్రం చేస్తాడని నేను అనుకోవట్లా, కానీ పోరాటం అయితే చేస్తాడు. అవినీతిని ఒక 10% తగ్గించినట్టు నాకు నా జన్మ సార్థకం అవుతుంది. కానీ అవినీతిని పెంచుకుంటూ వెళ్ళిపోతున్నారు. లక్షలాది కోట్లు ఒక పార్టీ నడపడానికి అంత అవసరం ఏముంది మీకు? నిజంగా ప్రజాక్షేత్రంలో పని చెయ్యాలి అంటే నిజంగా ఏం అవసరం లేదు. మంచి బలమైన సంకల్పం చేద్దామంటే ఒక ఎమ్మెల్యే లేకుండా, ఒక ఎంపీ లేకుండా, ఒక వార్డు కౌన్సిలర్ కూడా లేకుండా ఈరోజు రాజకీయాల్లోకి వచ్చి ఇంతమంది అశేష జనబలాన్ని సంపాదించుకున్నాను అంటే దృఢ సంకల్పం చెయ్యాలన్న సదుద్దేశం రాజకీయ నాయకులకి, ఆ వ్యవస్థలో ఉండే వ్యక్తులకి ఉండాలే. కానీ ప్రజలు ఎందుకు అండగా నిలబడి తీరుతారు, నిలబడి చూపిస్తున్నారు ఈ రోజున మనకి. ఏం pawan kalyan చూడాలంటే ఒక యూట్యూబ్ లో చూసుకోవచ్చు, సెల్ ఫోన్ లో చూసుకోవచ్చు, సినిమాలో చూడొచ్చు. ఎందుకు రోడ్ల మీదకి వచ్చారంటే అలిసిపోయారు, విసిగిపోయారు. ఇదే గుంటూరులో నేను మొన్న వర్షాల కాలంలో కూర్చోబెట్టి మొత్తం ఒక వంటలో ఇదే ప్రాంతానికి వస్తే మొత్తం నీరు కలుషితం అయిపోయి డయేరియాతో చావులు. వెళ్ళి చూస్తే, ఎందుకంటే మనకు చూస్తే డ్రైనేజ్ సిస్టమ్ బాగాలేదు. ఈ రోజుకి కూడా ఒకవైపు కూతవేటుకు దూరంలో ఉంది రాజధాని. ఇంత రాజధానిలో కూడా కూర్చోబెట్టి ఆ రోజు ఎంత హృదయ విదారకంగా అనిపించిందంటే హాస్పిటల్స్ పడిపోయి ఉన్నారు. మనకి గవర్నమెంట్ హాస్పిటల్ చూస్తే మన గుంటూరులో చూస్తే సరైన అన్ని బెడ్స్ ఏంటో ఇష్టారాజ్యంగా పడేస్తున్నారు. డాక్టర్స్ అవమానించాలని కాదు, వైద్య శాఖ అధికారి లేడు, వైద్య మంత్రి లేడు, హెల్త్ మినిస్టర్ లేరు, మాట్లాడుతా ఉంటే ఎవరు లేరు, వైద్య శాఖ అధికారులు ఉండాలి. అంటే ప్రతిసారి ఒక ప్రజాదరణ గల ఉన్న ఒక నాయకుడు వచ్చి pawan kalyan వస్తే కానీ కథలు తప్ప ఎంత ఉన్నారు, అంతమంది చచ్చిపోతుంటే తిరిగిపోయిన ప్రాణాలు మనం సంపాదించగలమా? డ్రైనేజ్ వ్యవస్థను కూడా మనం సరిగ్గా చేసుకునే పరిస్థితులు. నేను ముఖ్యమంత్రి గారిని రాత్రికి రాత్రి అన్ని సమస్యలను పరిష్కారం చేస్తానని చెప్పట్లా, కుదురుతుందని కూడా చెప్పట్లా, కానీ మీరు ప్రయత్నం కూడా చేయకపోతే ఎట్లా? నిజంగా విసిగిపోయాం. ఒక దేహానికి ఒక రక్తనాళం సరిపోదు, ఒక దేశానికి ఒక నది సరిపోదు. అలాగే రాజకీయ వ్యవస్థ కూడా ఒక చంద్రబాబు గారు, ఒక జగన్మోహన్ రెడ్డి గారు సరిపోరు. చాలా మంది యువ రక్తంతో కూడిన నాయకులు అనేక మంది రావాలి ఇది ప్రక్షాళన జరగడానికి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి నేను 30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటానంటే ఒక్కరు చేయలేనిది కాదు ఇది, ఒక్కరు చేసేది కాదు ఇది. ఈ పరిష్కారం సంపూర్ణంగా వ్యవస్థని మార్చాలి. మేధావులు ఎక్కడున్నారు ఈ రోజున? సమాజానికి దూరంగా వెళ్ళిపోయారు. ఎకానమిస్టులు కానీ ఇలాగ మనకి డ్రైనేజ్ వ్యవస్థను బాగు చేసే ఎంతో మంది మేధా సంపత్తున్న వ్యక్తులు ఈ రోజున రాజకీయ వ్యవస్థలో రావాలంటే భయపడతా ఉన్నారు. అవినీతితో నిండిపోయింది. వీళ్ళందరూ బయటికి రావాలి. నేను janasena party పెట్టింది కేవలం అధికారం కోసమే అయితే, నాకే అధికారం కావాలనుకుంటే 2009లో నేను ఎంపీ అవడానికో ఎమ్మెల్యే అవడానికో నన్ను అడ్డుపెట్టే ఎవరూ లేరు. కానీ ఎందుకు నేను అనుభవం కావాలి అంటానంటే, ఒక ఐపీఎస్ చదవడానికి, ఐపీఎస్ ఆఫీసర్ అవడానికి ఎంట్రన్స్ టెస్ట్ రాయాలి, అనుభవం లేదు, అనుభవం కావాలి. చిన్నపాటి టీచర్ కావాలంటే బీఈడీ చదవాలి.
ఈ కోర్సులు ఇంతమంది చదివితే కానీ మనం దిశానిర్దేశం చేయలేం. అలాంటిది రాజకీయ వ్యవస్థను నడపడానికి నాకు అనుభవం కావాలి, నేను నేర్చుకోవడానికి ఉన్నాను ఇక్కడ అని చెప్పి 2007 నుంచి ఎప్పుడు 2003లో నిర్ణయించుకున్న రాజకీయాల్లోకి రావాలని 2006-7లో కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అని పెట్టాను. ఆ తర్వాత అప్పుడు టీఆర్పీ పార్టీలో పనిచేయడం జరిగింది యూత్ వింగ్ అధ్యక్షుడిగా. అది కాంగ్రెస్లోకి వెళ్ళిపోయినా కానీ నేను ఎందుకు నిలకడగా ఉన్నానంటే వ్యవస్థని మార్చాలి, ఒక రోజున అవినీతితో నిండిపోయిన వ్యవస్థ పైన పోరాటం చేయాలి, భయపడకూడదు. డబ్బులు ఉన్నా లేకపోయినా పార్టీ ఆఫీసులకి బిల్డింగ్, ఈ రోజు వచ్చిన బిల్డింగ్లు పార్టీ ఆఫీస్ బిల్డింగ్లు, నేను స్టార్ట్ చేసినప్పుడు నా పార్టీ ఆఫీస్ బిల్డింగ్ ఎక్కడుంది? ఒక కొద్దిపాటి కట్టడానికి ఎవరు వచ్చేవాళ్ళు కాదు నా దగ్గరికి. కానీ నాకు ధైర్యం, ఒక డేరా వేసుకొని కూడా టెంట్ వేసుకొని కూడా రాజకీయాలు చేయగలను. నాకంత గుండె ధైర్యం ఉంది. రాజకీయాలకి బలమైన సంకల్ప బలం ఉండాలి తప్ప డబ్బులు కానీ బిల్డింగ్లు కానీ ఇవన్నీ తర్వాత వస్తాయి. ముందు సంకల్ప బలం ఉన్న వాళ్ళకి అన్ని సమకూరుతాయి. నాకు సంకల్ప బలం ఉన్నవాడిని నేను నా ఆఖరి శ్వాస వరకు నేను మీకోసం, మీరు చూపించే ప్రతి అభిమానం వాత్సల్యం కోసం నేను నా సర్వస్వం, నా ఆఖరి శ్వాస వరకు మన సమాజం కోసం, మన దేశం కోసం నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. అన్ని నిర్ణయించుకొని వచ్చాను రాజకీయాల్లోకి. దెబ్బలు తింటాం, అపజయాలు ఉంటాయి, అపజయాలు ఉంటే అదిని దెబ్బ కొట్టి బలమైన విజయాలు కూడా సాధిస్తాం. మనం అనుకున్న లక్ష్యాలు కూడా సాధించి తీరుతాం. అన్ని ఆలోచించుకొని వచ్చాను నేను రాజకీయాల్లోకి. ఎవరో ఒక 6 నెలలు 7 నెలలు పిచ్చి పిచ్చిగా నన్ను తిడితే కూడా ఎందుకు భరిస్తానంటే నన్ను ఏమాత్రం ఎవరు బెదరగొట్టలేరు. ప్రాణాలని వదులుకోవడానికి వచ్చిన వాడిని. నాకు 10 మంది తిడితే 6 నెలలు కాదు 60 సంవత్సరాలు తిట్టినా నేను కూర్చోబెట్టి భయపడే వ్యక్తిని కాదు. చాలా బలమైన పోరాటం చేయగలిగిన వాడిని. అన్ని ఆలోచించాను. ముఖ్యంగా యువతకి, రైతులకి, ఆడపడుచుల రక్షణకి, వారి చదువులకు కానీ ఇవన్నీ నాకు చాలా బలమైన ఆశయాలు ఉన్నాయి. నా కళ్ళ ముందు ఈ రోజున రైతుల దగ్గరికి వెళ్తే వారికి సరైన గిట్టుబాటు ధర లేదు. అలాంటిది మన గుంటూరు ఏ మూలకలు నిజంగా మన తెలంగాణ మన మీద కోపం రావడానికి కూడా మీకే చక్కటి గుంటూరు ఉంది మీకు. కానీ గుంటూరు వచ్చి పల్నాడు చూడండి, ఎంత ఎంత వెనుకబడిపోయి ఉంటుందో మనకి పల్నాడు.
కానీ ఏదో కొన్నిపాటి పచ్చడి ప్రాంతాలు చూసి చాలా మంది నాయకులకి మేము విడిపోతాం అని చెప్పి మనల్ని వెళ్ళగొట్టారు తెలంగాణ నుంచి. ఈ రోజుకి ఒక్క నాయకులు బలంగా మాట్లాడరు. నేను తెలంగాణ నాయకులతో మాట్లాడుతున్నాను, మీరు కూడా చూసి ఉండొచ్చు. గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కేసీఆర్ గారితో మాట్లాడాను. నేను అందరితో చాలా పద్ధతిగా మాట్లాడతాను, చాలా సంస్కారంగా ఉంటాను. కానీ తల వంచినట్టు కాదు, గుర్తుపెట్టుకోండి. మర్యాద, పోరాటం చేసిన వ్యక్తుల మీద నా గౌరవం. ఏదైతే కాన్స్టిట్యూషనల్ పోస్టులు ఉంటాయో, రాజ్యాంగ పదవులు ఉంటాయో, అది ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రులు కానీ, నేను చట్టసభలు గౌరవించేవాడిని, ఆ చట్టసభల్లో ఉన్న వ్యక్తులు గౌరవించేవాడిని. అంతేకాని నేను ఏ రోజున కూడా ఆంధ్రప్రదేశ్ ఆత్మగౌరవాన్ని నేను ఎప్పుడు తాకట్టు పెట్టను, మీకు చెప్తున్నాను. ఆ మాట మీకు ఇస్తున్నాను నేను. అలాగే మధ్యలో నా అభిమానులు కూడా కొంతమంది చాలా బాధపడిపోతూ ఉంటారు. అమ్మా, మీరు ఈ సీనియర్ రాజకీయ నాయకులు మిమ్మల్ని తొక్కేస్తారు, ఈ డబ్బున్న రాజకీయ పార్టీలు మిమ్మల్ని నలిపేస్తాయంటే, అరే నన్ను నలిపేయడానికి, నన్ను తొక్కేయడానికి నేను అంత బలహీన వ్యక్తిని అనుకుంటున్నారు అందరూ? అంటే అంత బలహీనంగా నేను కనిపిస్తున్నానని అడగాలనిపిస్తుంది మా సలహాలు ఇచ్చే వాళ్ళకి.